విద్యార్థి జీవితంలో 10వ తరగతి చాలా ముఖ్యమైనదని, విద్యార్థులు ఒత్తిడి లేకుండా పరీక్షలు ఏ విధంగా వ్రాయాలి, ఏ విధంగా ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అనే ఉద్దేశంతో INSPIRE అనే కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు లాభిశెట్టి శ్రీనివాస్ అన్నారు. విద్యార్థులు ఫోన్ మరియు టీవీని దూరంగా ఉండి క్రమశిక్షణతో చదివినట్లయితే బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకున్న వారమవుతారని ఆయన పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని లిటిల్ హార్ట్స్ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు INSPIRE కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల కేంద్రంలోని వివిధ పాఠశాలల 10వ తరగతి విద్యార్థులకు ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులైన గాజుల సునీల్, లాభిశెట్టి మహేష్లు మాట్లాడుతూ, విద్యార్థులు పరీక్షలు అనే ఒత్తిడిని ఏ విధంగా అధిగమించాలి, పరీక్షల సమయంలో ఎటువంటి ప్రణాళిక రచించుకొని దాన్ని అమలుపరుచుకోవాలి మరియు భవిష్యత్తులో ఎటువంటి ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకొని వాటిని ఏ విధంగా చేరుకోవాలనే విషయాన్ని చక్కగా వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి మరియు ఇంపాక్ట్ సర్టిఫైడ్ ట్రైనర్, వ్యక్తిత్వ వికాస నిపుణులు గాజుల సునీల్, లాభిశెట్టి మహేష్, వెంకటేష్ మరియు గవర్నమెంట్ కళాశాల ప్రిన్సిపాల్ రాజుద్దీన్, ఘనజ్యోతి మేడం, లిటిల్ హార్ట్స్ పాఠశాల కరస్పాండెంట్ బిఎస్ శ్రీకాంత్, సాధన, స్పందన మరియు ఇతర ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మెడిటేషన్. ఎంతమంది మెడిటేషన్ చేస్తారండి? Wow, super. Okay, పర్లేదు, ఇంతమంది కూడా మెడిటేషన్ చేసే వాళ్ళు ఉన్నారంటే సూపర్. మెడిటేట్ చేయండి. మెడిటేట్ చేయడం ద్వారా మన మెమరీ పవర్ అనేది డబుల్ అవుతుంది. తర్వాత వాటర్. ఇది చాలా మంది అమ్మాయిలు క్రియేట్ చేసుకొని, తర్వాత ఫైవ్ లాస్ట్ ఏంటంటే హెచ్, అదేంటంటే హౌ, ఇది నాకు ఎలా ఉపయోగపడుతుంది, దీన్ని నేను ఎలా ఎగ్జామ్లో అప్లై చేయాలి. చదివేటప్పుడే మనం ఆలోచిస్తున్నాము, ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ వస్తే ఏ విధంగా రాయాలి. ఆ విధంగా మనం ఎప్పుడైతే ప్రిపేర్ అవుతామో, ప్రతి క్వశ్చన్ చదివినప్పుడల్లా ఎగ్జామ్ని ఎలా ఫేస్ చేయాలో నేర్చుకుంటున్నాం, అవునా? సో ఆ ప్రాబ్లం అనేది నెక్స్ట్ మనకు ఉండదు. తర్వాత ఇందాక మొబైల్ పక్కకు పెట్టండి అని చెప్పాను కదా, ఒకవేళ మీరు మీ వాయిస్తో రికార్డింగ్ చేసుకోండి.
సెమినార్స్ ద్వారా అటెండ్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్ గమనిస్తే వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి చదువులు చదవడానికి సిద్ధమవుతున్నారు. భాగ్యనగరంలో లేదా జిల్లా కేంద్రంలో వాళ్ళు డిగ్రీ చదవడము, బీటెక్ చదవడము, ఏది ఏమైనా చదువుకి ఇంపార్టెన్స్ ఇస్తూ కొత్త విషయాలు నేర్చుకుంటూ మనం ఉన్నటువంటి గ్రామంలో ఒక మంచి పేరు తెచ్చుకొని తల్లిదండ్రులకు ఎలాంటి కష్టం లేకుండా వాళ్ళు గడిపే విధంగా తయారు చేయాలని విద్యార్థులు చాలా మంది కూడా కృషి చేస్తున్నారు. అలా మనకు ప్రోగ్రెస్ కనబడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళందరూ కూడా డిగ్రీ చదువుతున్నారు. రానున్న రోజుల్లో అలాంటి విద్యార్థులను మనం చూస్తాం.
చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు?
వీళ్ళకు స్టూడెంట్స్ వీళ్ళకు ఎగ్జామ్స్ కోసం
ఇప్పుడు ఖచ్చితంగా ఎడ్యుకేషన్కి మనం ఎప్పుడైతే ప్రియారిటీ ఇస్తామో, దానివల్ల మన జీవితం మారుతుంది అనుకుంటామో, ఖచ్చితంగా మనకు బోర్ అనేది రాదు, మనకు చదవాలని కష్టంగా అనిపించదు. ఖచ్చితంగా మనం ఎప్పుడైతే ఇంపార్టెన్స్ ఇస్తామో అప్పుడు మాత్రమే ఆ చదువు పైన శ్రద్ధతో మనం మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థి జీవితంలో 10వ తరగతి చాలా ముఖ్యం. అలాంటి 10వ తరగతి విద్యార్థులకు ఒత్తిడి లేకుండా వాళ్ళు పరీక్షలను ఏ విధంగా రాయాలి, ఏ విధంగా తమ జీవితంలో ఉన్నతమైన శిఖరాల్ని అధిరోహించాలి అనే విషయాల్ని వాళ్లకు నేర్పించడానికి ఈరోజు లిటిల్ హార్ట్స్ పాఠశాల యాజమాన్యం తమ పాఠశాలలో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి 10వ తరగతి విద్యార్థులకు ఏ విధంగా తమ జీవితంలో ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలి అనే విషయంపై ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులచే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. ఇలాంటి విద్యార్థులకు 10వ తరగతిలో చదువుతున్నప్పుడు మాత్రమే మనం మంచి విషయాలు తెలియజేసినప్పుడు వాళ్ళు ఉన్నతమైనటువంటి పౌరులుగా ఎదిగే విషయం అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఈ పాఠశాల యొక్క ఆశకి, ఆకాంక్షకి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you for organizing such a wonderful program.
ఈ ప్రోగ్రామ్ మీరు మస్తు రోజులుగా చేయవచ్చు. ఏమన్నా మంచి
ఈరోజు
సూరి కొద్దిగా కిందికి.
మా లిటిల్ హార్ట్స్ పాఠశాల ఆధ్వర్యంలో మా ప్రాంగణంలో ధర్పల్లి మండల కేంద్రంలోని ఎస్ఎస్సి చదువుతున్న విద్యార్థులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి మార్చి నెలలో జరగబోయే ఎస్ఎస్సి పరీక్ష ఫలితాల దృష్టిలో ఉంచుకొని విద్యార్థులు పరీక్షలనే ఒత్తిడి భయాన్ని ఏ రకంగా అధిగమించాలి, విద్యార్థులు ఏ రకమైన ప్రణాళిక వేసుకొని చదివితే మంచి ఉత్తీర్ణత సాధించవచ్చు, మంచి మార్కులు సాధించవచ్చు అనే విషయాలను ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులైన ఇంపాక్ట్ సర్టిఫైడ్ ట్రైనర్స్ గాజుల సునీల్ గారు మరియు లాభిశెట్టి మహేష్ కుమార్ గారు, వెంకటేష్ గారు రావడం జరిగింది. విద్యార్థులకు ఈ అన్ని విషయాలపైన అవగాహన ఏర్పరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కేంద్రంలోని అన్ని పాఠశాలకు చెందినటువంటి ఎస్ఎస్సి విద్యార్థులు ఇక్కడికి వచ్చారు. మరియు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా ఎంఈఓ శ్రీనివాస్ రెడ్డి సార్ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అందరు విద్యార్థులు కూడా ఎంతో ఆహ్లాదంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. Thank you.